Hyderabad లో petrol బంకుల వద్ద గందరగోళ వాతావరణం కనిపిస్తుంది. మొత్తం ఎక్కడ చూసినా కానీ petrol బంకుల దగ్గర ఏ విధంగా గొడవలు జరుగుతున్నాయో మనం చూడొచ్చు. ఒకసారి ఇక్కడ petrol బంక్ వెళ్లే ముందు గేట్ల దగ్గర చూస్తే మనం నో స్టాక్ petrol డీజిల్ అని చెప్పి కూడా వాళ్ళు బోర్డులు పెట్టేశారు. ఎవరు కూడా వాహనదారులు లోపలికి రావద్దంటూ కూడా ముందుగానే భారీ గేట్స్ పెడితే, అయితే అవి దాటుకుని వాహనదారులు సహనం కోల్పోయి, ఎందుకంటే petrol ఉండదు అనే ఏవైతే వార్తలు వస్తున్నాయో కేంద్రం తీసుకొచ్చిన చట్టం వల్ల ఇటు లారీ డ్రైవర్స్ కానీ ట్యాంకర్స్ సంబంధించిన డ్రైవర్స్ కానీ వీళ్ళంతా కూడా సమ్మె చేపట్టారు. అయితే ఈ నేపథ్యంలో ఈ వార్తలు ఎప్పుడైతే వచ్చాయో ఒక్కసారిగా మొత్తం బంకుల దగ్గర అంతా కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అయిపోయి వాహనాలు కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి. బంకు లోపలికి టూ వీలర్స్ వెళ్తున్నాయి. మొత్తం ఫోర్ వీలర్స్ అయితే బంకు ముందు భారీగా దాదాపు ముందుకు చూస్తే మనం ఏదైతే క్యూ లైన్ ఉందో అది ఇక్కడి నుంచి కూడా దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వరకు కూడా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా petrol బంక్ దగ్గర అదే పరిస్థితి. మొత్తం ఫోర్ వీలర్స్ పూర్తిగా జామ్ అయిపోయిన పరిస్థితి. ఈ ఎఫెక్ట్ అంతా కూడా సిటీలో కనిపిస్తుంది. petrol బంకుల సమీపంలో ఎక్కడ చూసినా కానీ వాహనాలు భారీగా స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి బంక్ లోపలికి వెళ్దాం. అయితే తాజాగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం సమ్మె విరమించినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ సమ్మె విరమించిందనే వార్త ఇంకా పూర్తి స్థాయిలో అందరికీ చేరలేదు. అయితే ఇప్పటికే అందరూ petrol బంకుల దగ్గరికి వచ్చి ఉండటంతో ఉండడం దాంతోపాటు ఒక క్లారిటీ రాకపోవడంతో ఇక్కడంతా కూడా గందరగోళ పరిస్థితి కనిపిస్తుంది. భయ్, ఎంతసేపు అయింది మీరు వచ్చి?
నియర్లీ వన్ అవర్ అవుతుంది. చాలా ఇబ్బందికరంగా ఉంది. సో ఇప్పుడే ఒక లీటర్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఎందుకని అంత అంతా ఒకసారి ఇలాగా రావడం ఏంటి?
అంటే మనకి తెలియదు కాబట్టి ఇలాగ అవుద్దని చెప్పేసి మా బేసిక్గా వచ్చేసాం రోడ్డు మీదకి. సో ఎక్కడ చూసినా కానీ petrol లేదు. సో ఇప్పుడే మాట్లాడారు, వన్ లీటర్ దాకా ఇస్తామని చెప్పేసి అంటే లైన్లో ఉన్నారు అందరూ.
ఒక్కొక్కరికి వన్ లీటర్ ఇస్తామంటున్నారు.
వన్ లీటర్ ఇస్తామని చెప్పేసి అన్నారు ఇప్పుడే, అందుకనే ఆగారు.
సిటీలో ఎక్కడ చూసినా బంకుల దగ్గర ఇదే పరిస్థితి ఉందా?
ఎక్కడ ఏ బంక్, అన్ని బంకులు క్లోజ్ ఉన్నాయి, అందరూ అవుట్ ఆఫ్ స్టాక్ బోర్డ్స్ పెట్టేశారు. ఈ బంకులోనే ఇప్పుడే ఇస్తామని చెప్పేసి అంటే ఆగున్నారు. సో ఆల్రెడీ నేను ఒక టూ కిలోమీటర్స్ నుంచి వస్తున్నాను. టూ కిలోమీటర్స్ నుంచి కూడా ఇదే పరిస్థితి ఉంది, ఎక్కడా లేదు, ఇదే ఉంది.
ఎక్కడ చూసినా కానీ లేదు.
ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ చేస్తున్నాం, ఇంకా ఇస్తారని చెప్పేసి
ఇంకో వీళ్ళు వన్ లీటర్ కోసం అంతా కూడా వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేసి వస్తున్నాం.
ఇక్కడ వాహనదారులను చూస్తే మనం అందరూ కూడా petrol బంక్ దగ్గర వీళ్ళందరూ చాలా చోట్ల petrol బంక్ దగ్గర బోర్డులు పెట్టారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న నేను ఫిలిం నగర్లో ఉంటానా. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ నుంచి petrol కోసం స్ట్రగుల్ చేస్తున్నా. నేను ఒక నైట్ షిఫ్ట్ అన్న, మార్నింగ్ వచ్చి వండుకున్నా. అయితే ఒక టూ అవర్స్ తర్వాత నా కాల్ వస్తుంది, పెట్రోల్ బంక్స్ షట్ డౌన్స్ అవుతున్నాయి స్ట్రైక్ వల్ల. సో నేను లేచి బ్రష్ కూడా చేయలే, అట్లీస్ట్ petrol కోసం తిరుగుతున్నా. ఆల్మోస్ట్ ఒక seven to ten petrol pumps తిరిగినా అన్న, కానీ నాకు ఫ్యూల్ దొరకలే. ఎట్ the end లాస్ట్లో నా బండిలో petrol ఇప్పుడు అయిపోయింది. నాకు ఇటు ఇప్పుడు ఇంటికి వెళ్ళడానికి కూడా ఫ్యూల్ లేదు ఇక్కడ. ఆల్ ఆఫ్ సడన్గా petrol బంద్ బంక్స్ క్లోజ్ చేయడం వల్ల చాలా కామన్ పీపుల్స్కి చాలా సఫర్ అవుతుంది. మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఫ్యూల్ petrol బంక్స్ క్లోజ్ చేయడం వల్ల హెవీ డ్రైవర్స్, ట్రక్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో, లారీ బస్ డ్రైవర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు స్ట్రైక్ చేయడం వల్ల ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే జియో పాస్ చేసిందో దీనివల్ల ఇదంతా అవుతున్నది అన్న. ఆల్ ఆఫ్ సడన్గా చేయడం ఇదంతా చాలా ఏమంటారు భయంకరంగా ఇది డిసిజన్. ఒక కామన్ పీపుల్, ఒక డ్రైవర్
అంటే ఇప్పుడు సమ్మె విరమించినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి కొంతవరకు, అయినా కానీ ఇక్కడ అదే గందరగోళ వాతావరణ పరిస్థితి కనిపిస్తుంది బంకుల దగ్గర.
అన్న. ఇప్పుడు కొన్ని పెట్రోల్ బంక్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ వీళ్ళు అడ్వాంటేజ్ ఏం తీసుకుంటున్నారంటే వీళ్ళ దగ్గర ఫ్యూల్ ఉన్నది, ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ లీటర్స్ వరకు వీళ్ళ దగ్గర ఫ్యూల్ ఉన్నది, అయినా వీళ్ళు క్లోజ్ చేసిండ్రు. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఆ క్రౌడ్ అంతా ఎగబడతారని. ఏం ఇన్ఫర్మేషన్ లేదు, మీడియా తరపున ఏం లేదు, ప్రింట్ మీడియాలో లేదు, ఎవరి ఇన్ఫర్మేషన్ లేదు. ఆల్ ఆఫ్ సడన్ గా క్లోజ్ చేస్తే ఇగో ఇట్లా హాస్పిటల్స్కి వెళ్ళేది ఉంటాయి. మార్నింగ్ పిల్లలకు డ్రాప్ చేసేస్తారు స్కూల్ దగ్గర, ఈవినింగ్ రిటర్న్ తీసుకోవాలంటే ఇప్పుడు ఫ్యూల్ లేకపోతే పిల్లల్ని ఎట్లా తీసుకుంటారు? ఎమర్జెన్సీ, మెడికల్ ఎమర్జెన్సీస్ ఉంటాయి, ప్రెగ్నెన్సీస్ ఉంటుంది.
ఒక్క నిమిషం బ్రదర్, మనం అక్కడ చూస్తే petrol బంకు సంబంధించిన నిర్వాహకుల్ని, ఇక్కడ petrol బంక్ యజమాని పోలీసులు దగ్గరుండి జాగ్రత్తగా తీసుకెళ్తున్న పరిస్థితి చూడొచ్చు.
పోలీసులు
ఎందుకంటే వీళ్ళంతా కూడా ఒకవేళ సహనం కోల్పోయి అటాక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ లోపల petrol ఉంచుకుని కూడా ఇవ్వట్లేదు, కావాలని ఆపేస్తున్నారని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు.
లేదన్న, ఆల్మోస్ట్ ఆయన ఇక్కడ వన్ అవర్ నుంచి ఎక్కువ అక్కడ ఉన్నాడు. కాకపోతే పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత మేము డిమాండ్ చేసింది ఏంటంటే మీ దగ్గర ఫోర్ హండ్రెడ్ లీటర్స్ వరకు ఉన్నది, సో లోపల ఉన్న ఎన్ని అయితే వెహికల్స్ ఉన్నాయో వాళ్ళకు at least one litre so they can reach their home safely. So దానికోసమైనా fuel ఇవ్వండి. ఇప్పుడు నా వెహికల్ ఉన్నది, నాకు రిటర్న్ నూక్కుంటే వెళ్ళాల్సి వస్తుంది, దానికోసం మీరు ఉన్నంత వరకు మీరు యూజ్ చేయండి కదా. పీపుల్స్కి ఎవరికైతే అవసరం ఉన్నది వాళ్ళకి ఇవ్వండి. ఆల్ ఆఫ్ సడన్గా క్లోజ్ చేస్తే ఎంత ఇబ్బంది, ఇప్పుడు ఇంటికి రిటర్న్గా వెళ్ళలేరు. మీరు చూడండి అన్న, ఇక్కడ ఎంత అందరు ఉన్నారు, ఎంత పరేషాన్గా ఉన్నారు. ఇప్పుడు ఆఫీస్లో కూర్చున్న వాళ్ళు రిటర్న్ ఈవినింగ్లో పోయినప్పుడు నేను ఫిల్ చేసుకుంటాను వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంది? రిటర్న్ ఇంటికి వెళ్ళ వెళ్ళాలి, ఇంటికి ఎట్లా వెళ్తారు? పిల్లలు ఉంటారు, పేరెంట్స్ ఉంటారు, ఎమర్జెన్సీస్ ఉంటాయి.
ఇప్పుడు ఏమంటున్నారు బంక్ వాళ్ళు? ఏమంటున్నారు?
వీళ్ళు ఏమంటున్నారంటే మీకు మా దగ్గర ఫ్యూల్ లేదు, స్టాక్ అయిపోయింది, మేము ఏం ప్రొవైడ్ చేయము, మేము ధర్నాకి వాళ్ళకైతే సపోర్ట్ చేస్తామని వాళ్ళు అంటున్నారు, ట్రక్ డ్రైవర్స్కి సపోర్ట్ చేస్తామని అంటున్నారు.
మేమైతే ఫ్యూల్ అమ్మమని చెప్పేస్తున్నారు వీళ్ళు.
అమ్మమని చెప్పి మా దగ్గర లేదంటున్నారు వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నది పెట్టుకొని కూడా వాళ్ళు ఇస్తలేరు. అదే మెయిన్ ఇక్కడ ఇబ్బంది వచ్చింది. ఉన్న వరకు పెట్రోల్ బంక్స్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తే బాగుంటుందని నేను ఒకటే మీడియా తరఫున అప్పీల్ చేస్తున్నాను.
రైట్, ఇదంతా కూడా ఒకసారి మనం ఫిలిం ఛాంబర్ దగ్గర ఆపోజిట్ లో ఉన్న ఇండియన్ ఆయిల్ petrol బంక్ దగ్గర పరిస్థితి చూస్తున్నాం. ఇలా ఒకటి కాదు రెండు కాదు, మొత్తం నగరంలో ఉన్న దాదాపు అన్ని petrol బంకుల దగ్గర అదే పరిస్థితి. నగర వ్యాప్తంగా కూడా భారీగా petrol బంకుల దగ్గర అంతా కూడా వాహనాలతో నిండిపోవడమే కాదు, మొత్తం చుట్టుపక్కల రహదారులన్నీ కూడా పూర్తిగా స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక పక్క కేంద్రం తీసుకొచ్చిన కొత్త చట్టం ప్రభావంతో ఇలాంటి చిక్కులు ఎదురయ్యాయి. ఎప్పుడైతే ట్రక్ డ్రైవర్స్ కానీ హెవీ ట్రక్ డ్రైవర్స్ వీళ్ళంతా కూడా ఆ ఆందోళనకి నిరసన బాట పట్టారో వాళ్ళకి సహకరిస్తూ కూడా petrol బంక్ యజమానులంతా కూడా petrol అమ్మడం అనేది నిలిపివేశారు. డీజిల్ కానీ పూర్తిగా బారికేడ్లు ఏర్పాటు చేసి అడ్డుకోవడం జరిగింది. అయితే వాహనదారులంతా కూడా ఒక్కసారిగా petrol అయిపోవడంతో వీళ్ళు ఇక్కడికి చాలా మంది వచ్చిన వాళ్ళు ఉంటే మరికొంతమంది రాబోయే, అంటే ఇది ఎన్నాళ్ళు కొనసాగుతుందో తెలియదు, కాబట్టి petrol ముందుగానే petrol కొట్టించుకెళ్ళాలని వెళ్ళామని చెప్పి కూడా ముందు జాగ్రత్త వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకసారి మన పోలీసులు దగ్గరుండి వాళ్ళు పంపించేస్తున్న విజువల్ కూడా చూడొచ్చు. petrol బంకుల దగ్గర పరిస్థితి ఒక గందరగోళ వాతావరణం అయితే కనిపిస్తుంది. hyderabad లో అన్ని petrol బంకుల దగ్గర టూ వీలర్స్ తో వచ్చిన వాళ్ళు, ఇక్కడ స్టక్ అయిపోయిన వాళ్ళు కొందరు అయితే డబ్బాలు తీసుకుని వచ్చి ముందుగానే స్టాక్ పెట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలా మంది కనిపిస్తున్నారు. ఇలా అన్ని చోట్ల కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. కేంద్రం తీసుకొచ్చిన చట్టంలో నిబంధనలు వెంటనే సడలించాలి. రోడ్డు ప్రమాదాలు జరిగితే ఆ డ్రైవర్కు పది లక్షల రూపాయల జరిమానా లేదంటే ఏడేళ్ల జైలు శిక్ష ఏవైతే విధిస్తామని చెప్పి కూడా కేంద్రం చట్టం తీసుకొచ్చిందో ఆ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలంటూ కూడా డిమాండ్ వ్యక్తం అవుతుంది. ఈ నేపథ్యంలో ఈ విధంగా petrol బంకుల దగ్గర వాహనదారుల కష్టాలు అయితే తప్పడం లేదు. అయితే తాజాగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం కొంతవరకు ఆ సమ్మె విషయంలో వెసులుబాటు వచ్చింది, విరమిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. అది పూర్తి స్థాయిలో ఇంకా ఒక క్లారిటీ రాకపోవడంతో hyderabad వ్యాప్తంగా petrol బంకుల దగ్గర ఒక ఉద్రిక్త వాతావరణం అయితే కనిపిస్తుంది. శేష ABP Desam, hyderabad.